Hi, hello, how are you? నేను మీ సృజన. ఇప్పుడు నేను ఒక గుడి యొక్క ప్రాముఖ్యత, అలాగే ఆ గుడి ఎక్కడ ఉంది అనే విషయం చెప్తాను. ఇంతకీ ఇది ఏమి గుడి అని ఆలోచిస్తున్నారా? హిందూపూర్కి పంతొమ్మిది కిలోమీటర్లో విదురస్వత అనే గుడి ఉంది. దాంట్లో నాగులను ప్రతిష్ఠించారు. ఎందుకంటే ఈ గుడికి వచ్చిన వారు అందు అందరూ కూడా ఏవేవో మొక్కులతో వస్తారు. ముఖ్యంగా పెళ్ళి కాని వారు, అలాగే పిల్లలు కలగని వారు ఎక్కువగా వస్తారు. అలా మొక్కుకున్న వాళ్ళకి వాళ్ళ కోరికలను తీర్చే దేవతగా కొలువై ఉంది నాగమాత ఇక్కడ. అలా వాళ్ళ కోరికలు తీరిన తర్వాత వాళ్ళు మొక్కులు చెల్లించుకోవడానికి ఈ నాగప్రతిమలు గుడి చుట్టూ ప్రతిష్ఠించి పూజలు అభిషేకాలు చేసుకొని వెళతారు. కొంతమంది వెండి ఊయలలు, వెండి పడగలు, ఇంకా బంగారు పడగలు కూడా చెల్లించుకుంటారు. అక్కడ ఆ దేవతకి చదవవలసిన మంత్రం మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపాయ అగ్రతో శివరూపాయ వృక్షయతి నమః అని స్మరిస్తారు. అలాగే సర్పగాయత్రి కూడా స్మరిస్తారు. సహస్రశీర్షాయ విద్మహే విష్ణుతల్పాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్. ఇలా ఈ మంత్రం కానీ లేదా ముందు చెప్పే మంత్రం కానీ రోజుకు పదకొండు సార్లు చదువుతూ వాటికి ప్రదక్షిణ చేసినట్లయితే మనం కోరిన కోరికలను అన్నీ నెరవేరుతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మరికొన్ని వీడియోస్ అప్లోడ్ చేసేకి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching the video.